దేవి, కష్టములిట్టున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించి తిని. చూడు, ఈ వారణాసి భక్తజాపద నివాసి వారణాసి భవదురిత సాంద్రమఖరా వారణాసి నదీ తట సంభ్రాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి, పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ నేను పది సంవత్సరాల క్రితం ఇక్కడ కూర్చుంటాను. అన్నగారు కృష్ణ అన్నగారు నాతో అడవి నాటం జరిగింది. మహానుభావుడు అదే విధి అంటారు, ఎవరు ఎప్పుడు పోతారో ఎవరికి తెలియదు. ఈ క్షణం ఉన్న ప్రాణం మరో క్షణంలో ఉంటుందో లేదో మనకి ఎవరికి తెలియదు. అల్లా ప్రభువు తెలియదు, యేసు ప్రభువు తెలియదు, మరి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎవరికి తెలియదు. అలాంటి మహానుభావుడు వర్ధంతికి ఈరోజు రావడం ఒక విధంగా బాధేస్తుంది, ఒక విధంగా ఏంటంటే ఇన్మెట్ల ప్రజలందరూ కలుసుకున్నందుకు సంతోషంగా ఉంది. అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత హిండోలు వాయించున్న ఇది మహానుభావుడు హరిశ్చంద్రకి అర్థం చెప్పినటువంటి మహానుభావుడు బండారు రామారావు గారు ఈ రాగంలో పాడేవాడు. భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాంద్రవఖరాసి వారణాసి స్వర్ణదీతట సంభాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జయ జయ మహాదేవా
ఓం నమః శివాయ.
శంభో. సదాశివ ఆ మందార శృతి శిఖర సంచార జయ జయ శంకర కరుణా సాగర జయ జయ పురహర గౌరీ శంకర జయ జయ శంకర కరుణా సాగర జయ జయ పురహర గౌరీ శంకర. కైలాసవాస ఈశ జగదీశ గంగాధర శివదేవ పరమేశ జయ జయ శంకర కరుణా సాగర జయ జయ పురహర గౌరీ శంకర. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. గణేశ కుమార గణ సేవితాకర సృష్టి స్థితి లయ కారణ భవాకర గణేశ కుమార గణ సేవితాకర సృష్టి స్థితి లయ కారణ భవాకర నామరూప జగ మంతా శివమే కాశీ విశ్వేశ్వరుడవు నీవే కాశీ విశ్వేశ్వరుడవు నీవే. జయ జయ శంకర కరుణా సాగర జయ జయ పురహర గౌరీ శంకర. ఓం నమః శివాయ. హర మహాదేవ శంభో. క్షీరారామను క్షీరలింగమై శ్రీహరి పూజల వెలసితివయ్యా. ఆ ఆ ఆ
ఓం నమ శివాయ.
క్షీరారామను క్షీరలింగమై శ్రీహరి పూజల వెలసితివయ్యా. కొమరారామను కొమరలింగమై, కొమరారామను కొమరలింగమై స్కంధుడు నిలుపగా కొలువాటివయ్యా, స్కంధుడు నిలుపగా కొలువాటివయ్యా. జయ జయ శంకర కరుణా సాగర, జయ జయ పురకర. ఓం నమ శివాయ. హర హర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
హర మహాదేవ శంభో.
దక్షాధ్వరమును ధ్వంసము చేసిన దక్షవాటికను రవినిను కొలువగా ఓం నమ శివాయ. దక్షాధ్వరమును ధ్వంసము చేసిన దక్షవాటికను రవినిను కొలువగా ద్రాక్షారామ భీమేశుడవై, ద్రాక్షారామ భీమేశుడవై మా భాగ్యమనగా వెలసితివయ్య, మా భాగ్యమనగా వెలసితివయ్య. జయ జయ శంకర కరుణా సాగర.
హర హర గౌరీ శంకర.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అమరారామను అమరేశుడవై ఇంద్రుని సేవలో వెలసితివయ్యా. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. కాశీ విశ్వనాథ.
అమరారామను అమరేశుడవై ఇంద్రుని సేవలో వెలసితివయ్యా. సోమారామ
ఓం నమ శివాయ.
సోమారామ సోమేశుడవై చంద్రుని పూజలు నెలకొంటివయా, చంద్రుని పూజలు నెలకొంటివయా. జయ జయ శంకర.
కరుణాసాగర జయ హర పురహర గౌరీ శంకర.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో. దుష్టుల దునియే శిష్టుల కావగా ధరణిని వెలయుదు అన్ని వేళలా. ఓం నమ శివాయ. దృష్టుల దునియే శిష్టుల కావగా ధరణిని వెలయుదు అన్ని వేళలా. త్రిపుర దగ్ధమున మిగిలిన లింగము, త్రిపుర దగ్ధమున మిగిలిన లింగము హరిచే పంచారామములయ్యను, హరిచే పంచారామములయ్యను. జయ జయ శంకర కరుణా సాగర, జయ జయ పురహర గౌరీ శంకర. జయ జయ శంకర జయ జయ శంకర కరుణా సాగర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. కావగ రావ కైలాసవాస, కావగ రావ కైలాసవాస. జాగేలనయ్యా జాగేలనయ్యా ఓ విశ్వనాథ, జాగేలనయ్యా ఓ విశ్వనాథ
కావగ రామ కైలాస.
కైలాసవాస. హర హర మహదేవ శంభో.
ఓం నమ శివాయ.
శశిధర శశిధర మము బ్రోవరా. ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
ప్రేక్షక మహాశయులందరికీ నా నమస్కారం. సమతా నాటక గురుకులం మా గురువు గారు రామన్.